నీతో చెలిమిని చేసే, నీలో చలువను చూసే, అయినా ఇంకా ఏదో అడిగే అత్యాసే. నీతో చెలిమిని చేసే, నీలో చలువను చూసే, అయినా ఇంకా ఏదో అడిగే అత్యాసే. వెల్లువంటి నీ స్నేహం నన్ను అల్లినా, వెన్నెలంటి నీ నవ్వుల్లో చెమ్మగిల్లినా. తహతహ తరగదు అలజడి అనగదు, తన సొద ఇది అని తలపులు తెలుపదు. ఏమిస్తే శాంతిస్తుందో తెలుసా ఏం వరసే. ఈ మనసే సే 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 నా మనసే సే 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 సే. పడిగెడుతోంది నీకేసి, వినమంటోంది తన ఊసే, అలలెగిసే కలవరమాయే తనలో నిన్ను చూసే. ఈ మనసే సే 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 నా మనసే సే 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 సే.